ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకను మన పడకల యొద్ద నుంచి మనము లేవక ముందే ఆయన స్వరం మనకి వినిపిస్తూ ఉన్నాడు. ఏ పరిస్థితులను బట్టి నీవు చింతించిన అవసరం లేదు, నేనున్నాను నీకు తోడుగా అని ఆయన వాగ్దానం ఇచ్చిన దేవుడు ఈ ఉదయకాలం మన కొరకు సిద్ధపరిచి ఉంచిన ప్రత్యక్షపు వాక్కును ధ్యానం చేసుకుందాం. నిర్గమకాండం 20వ అధ్యాయము 24వ వచనం క్రింది భాగమును మనం చదువుకుందాం. నేను నా నామమును జ్ఞాపకార్థముగా నుంచు ప్రతి స్థలములోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అవును, ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. ఎందుకో తెలుసా? ఆయన మనలను ప్రేమిస్తున్న దేవుడు. ఆయన మనలను ఆశీర్వదించాలని ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు కదా, నా నామమును జ్ఞాపకార్థముగా నుంచు ప్రతి స్థలములోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాను అంటూ ఉన్నాడు. ప్రతి స్థలములో కూడా నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తానంటూ ఉన్నాడు. ఆయన నామము జ్ఞాపకార్థము నిమిత్తము అని చదువుకున్నాం ప్రియ దేవుని బిడ్డలారా. అవును, ఆయన అంటున్నాడు కదా, ప్రతి స్థలములో కూడా నీవు ఏ స్థలములో ఉన్నప్పటికీ కూడా ఆయన నిన్ను చూచే దేవుడు, ఆయన నీ పరిస్థితులన్నీ కూడా కనిపెట్టే దేవుడు, గమనిస్తున్న దేవుడు. అవును ప్రియ దేవుని బిడ్డ, నీ పట్ల ఒక ఉన్నత ప్రణాళికను, ఒక ఉన్నత ఉద్దేశమును నీ విషయంలో కలిగి ఉన్నాడు. కనుక దేవుని యొక్క కృప కలిగిన హస్తాలలోకి నీవు చేర్చబడాలి. తద్వారా నీకు విడుదల, తద్వారా నీకు ఆశీర్వాదం, నీ జీవితం ఎంతో సంతోషముతో సమాధానముతో నిండుకొని ఉంటుంది. అవును, మరి చూడండి, ఆయన అంటున్నాడు కదా, ప్రతి స్థలములో కూడా నేను నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాను అంటూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన ఆశీర్వాదం మనకుంటే చాలు. ఆయన ఆశీర్వాదము ఎంతో నెమ్మదిని, సమాధానమును, సంతోషమును అనుగ్రహిస్తూ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డ, ఆనాడు యాకోబు మరి చూడండి, దాదాపు 12 మంది కుమారులు, కుమార్తె కదండి. మరి ఎంతో ఆస్తి సమస్తమును సమకూర్చుకున్నాడు. పనివారు పశువులు అన్నీ ఉన్నప్పటికీ కూడా దేవుని యొద్ద పద్దనరాం నుంచి వస్తూ ఉన్న ఆ యొక్క సమయములో ఆ తన యొక్క హృదయములో ప్రాణభయం, మరి ఈ లోకపరంగా భౌతిక సంబంధంగా ఎంతో ఆశీర్వదించబడినప్పటికీ యాకోబు జీవితంలో నిజమైన ఆనందం లేదు, సంతోషం లేదు, సమాధానం లేదు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొద్ద పెనుగులాడుతూ ఉంటాడు. నీవు నన్ను ఆశీర్వదిస్తేనే నేను నిన్ను పోనిస్తాను, లేకపోతే నేను నిన్ను వదలను అని దేవునితో పెనుగులాడిన అనుభవం, మొరపెట్టిన అనుభవం, పోరాడిన అనుభవం ప్రియ దేవుని బిడ్డలారా మనం చూస్తూ ఉంటాం ఆది కాండంలో. అలానే ఆయన అంటున్నాడు కదా, ప్రతి స్థలములో కూడా నేను నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాను అంటూ ఉన్నాడు. మరి యాకోబుతో దేవుడు అంటూ ఉంటాడు, నీ పేరు యాకోబు కాదు ఇశ్రాయేలే అని చెప్పేసి ఎంతో గొప్ప ఆశీర్వాదం, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని ఎప్పుడైతే యాకోబు పొందుకున్నాడో, ఇశ్రాయేలుగా మార్చబడినాడో, తన జీవితంలో ప్రాణభయం తొలగిపోయింది, మరణ భయం తొలగిపోయింది, రోగ భయం తొలగిపోయింది, తన అన్న వచ్చి తనను మరి హతమారుస్తాడేమో అన్న భయం తొలగిపోయింది. అదే నిజమైన ఆశీర్వాదం ప్రియ దేవుని బిడ్డలారా. తన ఆస్తి తన ప్రాణమును ఏమాత్రము కూడా కాపాడలేదు, తన బిడ్డలు కాపాడలేదు, తన పనివారు కాపాడలేదు, సమస్తమును కూడా పంపించి వేసి తను ఒక్కడే ఒంటరిగా దేవుని సన్నిధిలో పోరాడాడు, దేవుని సన్నిధిలో మొరపెట్టాడు. దేవుడు అంటున్నాడు కదా, ప్రతి స్థలములో కూడా నేను నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాను అంటూ ఉన్నాడు. ఈ ఉదయకాలం ఏ పరిస్థితిలో నీవు ఉన్నావు, ఏ మరణ భయం చేతున్నావు, ఏ ప్రాణ భయం చేత ఉన్నావు, ఏ రోగ భయం చేత ఉన్నావు, ఏ ఆర్థిక సమస్యల చేత ఉన్నావు, ఏ మానసిక ఒత్తిడి నిన్ను బాధిస్తూ ఉంది, నిన్ను బలహీనతకు గురి చేస్తూ ఉంది, ఆయన అంటున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నేను ప్రతి స్థలములో కూడా నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాను. నీ బంధకాల నుంచి నేను నిన్ను విడిపిస్తాను, నీకు కలిగిన భయము నుంచి నేను విడిపిస్తాను, నీ జీవితంలో శాంతిని, సమాధానాన్ని, సంతోషాన్ని నింపుతాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీ రోగము నుంచి నిన్ను విడిపిస్తాను. అవును ప్రియ దేవుని బిడ్డ, ఏ సమస్య చేత బంధించబడి ఉన్నప్పటికీ కూడా, ఏ భయము చేత బంధించబడి ఉన్నప్పటికీ కూడా ఆయన అంటున్నాడు కదా, ప్రతి స్థలములో నేను నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను గొప్ప చేస్తాను, నిన్ను విడిపిస్తాను. ఎక్కడైనా కనుగొనగలమా ఇటువంటి గొప్ప దేవుణ్ణి? ఆకాశమునకు భూమికిని సృష్టికర్త అయిన మన యేసయ్యను అవును మనము కలిగి ఉండుటయే మనము ఆశీర్వదించబడిన జనాంగము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకం అంతా కూడా అవును ఒక దినమున నశించిపోతూ ఉంది. కానీ దేవాతి దేవుని కలిగి ఉన్న మనము మిక్కిలి ధన్యులము. ఆయన మనకు నిత్య జీవాన్ని అనుగ్రహించాడు. అదే గొప్ప ఆశీర్వాదము కదండి. ఆయన కృప మనకి తోడుగా ఉన్నది, ఆయన దయ మనకి తోడుగా ఉన్నది. తద్వారా సాతానుడు మనలను ముట్టలేడు. సాతానుడు మనలను ఏ మరణ భయమునకు, ఏ కలవరమునకు కూడా తీసుకొని వెళ్ళలేడు. కనుక నీవు ఎవరివైనప్పటికీ, నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పటికీ, నీవున్న స్థితిలో, నీవున్న స్థలములో, నీ హృదయములో దేవుని యొద్ద పలుకు. అయ్యా, నా పరిస్థితి ఇది, నేను ఈ పరిస్థితిలో ఉన్నాను, నన్ను ఎవరు విడిపించలేని పరిస్థితిలో నేనున్నాను, నన్ను ఎవరు కూడా మరి ఆశీర్వదించి అవును నన్ను పైకి లేపే స్థితిలో ఎవరు కూడా లేరు, నేను నిస్సహాయంగా పడి ఉన్నాను, నా పక్షాన నా యొద్దకు వచ్చి నన్ను ఆశీర్వదిస్తానంటున్నావు కదా అని నీ హృదయంలో నీ స్థితిని దేవునికి చెప్పు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నిన్ను విడిపించే దేవుడు. తక్షణమే ఆయన నిన్ను ఆదుకునే దేవుడు. తక్షణమే ఆయన నెమ్మది, ఆయన సమాధానం, ఆయన రక్షణ ఆయన నీకు కలుగ చేసే దేవుడు, నీకు విడుదలను కలుగ చేసే దేవుడు. నీవున్న స్థలములోనే అవును నీ అంతరంగంలో ఒక చిన్న మాట యేసయ్యతో చెప్పు. అయ్యా, నా పరిస్థితి ఆశీర్వాదం లేకుండా ఉన్నాను, ఫలము లేకుండా ఉన్నాను, నన్ను దీవించవా? నేనెంతో దరిద్రతలో ఉన్నాను, ఎంతో మరి నా పరిస్థితి ఎంతో విచారంతో ఉన్నది, నన్ను విడిపించవా? నా జీవితంలో సంతోషాన్ని నింపవా? విడుదల దయచేయవా అని ఒక చిన్న మాట దేవుని సన్నిధిలో ప్రార్థించు. తద్వారా గొప్ప నెమ్మది, గొప్ప విడుదల, సమాధానం నీకు లభిస్తాయి. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, నీ యొద్దకు వచ్చి ప్రతి స్థలములో కూడా నేను నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తానంటున్న దేవుడవు ప్రభువా. ఈ ఉదయకాలం నిర్గమకాండం 20:24 వచనం ద్వారా అవును ప్రభువా, నాయనా నీ బిడ్డలను దర్శించావు. ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులో అవును ప్రభువా, ఈ మాటలు విన్న నీ బిడ్డలు ఏ పరిస్థితిలో ఉన్నారో నీకు తెలుసు నాయన. యాకోబు కూడా అన్నీ ఉన్నప్పటికీ కూడా తను అంటున్నాడు, నన్ను ఆశీర్వదిస్తేనే నేను నిన్ను పోనిస్తాను అంటూ ఉన్నాడు. అవును ప్రభువా, నిజమైన ఆశీర్వాదం నిన్ను కలిగి ఉండుటయే, నిజమైన ఆశీర్వాదము రక్షణ అనుభవంలో ఉండుటయే, నీ కృపను పొందుకొనుటయే. నీ కృప లేకుండా, నీ యొక్క రక్షణ లేకుండా ఈ లోకములో ఎంత గొప్ప స్థితిలో ఉన్నా అది శూన్యం, అది అంధకారం. నిన్ను కలిగి ఉండుటయే మాకు ధన్యతయ్యా, నిన్ను కలిగి ఉండుటయే మాకు ఆశీర్వాదమయ్యా. తండ్రి నీకు స్తోత్రాలు. ఈ మాటలు విన్న నీ బిడ్డలు ఏ స్థితిలో ఉన్నారో ఆ స్థితిలో నుంచి వారిని పైకి లేపండి ప్రభువా, వారిని ఆశీర్వదించండి ప్రభువా, వారిని స్వస్థపరచండి ప్రభువా, వారిని బాగు చేయండి ప్రభువా. అనేకులకు దీవెనకరముగా అవును ప్రభువా, బహుతరములకు కూడా అవును ప్రభువా, నీవు సంతోష కారణంగా నీ బిడ్డల జీవితాలను ఆశీర్వదించమని ప్రభువా, ఈ దినమంతటికి నీ కృప నీ యొక్క సహాయము, నీ యొక్క సంరక్షణ వారు తలపెడుతున్న ప్రతి పనిలో, వెళ్ళబోతున్న ప్రతి ప్రయాణంలో, జాబ్స్లో, ఇంటర్వ్యూస్లో, ఎగ్జామ్స్లో, నాయన బిజినెస్లో, ప్రతి విషయంలో కూడా నీ బిడ్డలకి గొప్ప విజయాన్ని అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.